నమస్తే. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం? భౌతికంగా కనిపించేది ఏది శాశ్వతం కాదు. చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా మారుతూ ఉంటుంది, మాయమవుతూ ఉంటుంది. ఇది ప్రకృతి యొక్క ధర్మం. ప్రకృతి పదార్థాలన్నీ కూడా మారుతుంటాయి, మాయమవుతుంటాయి. కనుక ఈ భౌతికమైన సంపద ఏది కూడా శాశ్వతం కాదు. భౌతికంగా నిర్మించబడ్డ ఈ శరీరమే శాశ్వతం కానప్పుడు ఈ శరీరం కోసం ఏర్పడ్డ ఏది కూడా శాశ్వతం కాదు. ఏ సంపద శాశ్వతం కాదు. మనము ప్రయత్నం చేస్తాం, ప్రయత్నం చేసి పొందుతాం ప్రకృతి సంపదను, ఏదో ఒక సంపదను. ఆ సంపద అంతా కూడా ప్రకృతికి సంబంధించింది. సంపద ఏదైనా ప్రకృతికి సంబంధించింది. ప్రకృతి సంపద అనేది ఒక సాధనం అంతే. సుఖ సాధనం అనుకోండి, ధర్మ సాధనం.